హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో మన పాతకాలం నాటి ఉలవల చారు ఎలా తయారు చేసుకోవాలో అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. చాలా బాగుంటుంది. ఎక్కువగా అప్పట్లో పాతకాలంలో ఎక్కువగా ఉలవలతో ఇలా vulava charu చేసుకునేవాళ్ళు. కంపల్సరీ అప్పట్లో ఎక్కువగా ఈ ఉలవల గుగ్గుళ్ళు, ఉలవలు చక్కెర వేసుకొని తినడం కానీ, బెల్లము ఉలవలు దంచుకొని తినడం కానీ చాలామంది అప్పట్లో చేసుకునేవాళ్ళు. ఇప్పుడు కూడా చాలామంది ఇక్కడ ఉలవలు తెచ్చుకొని ఇట్లా ఉడకేసుకొని vulava charu కూడా చేసుకునేవాళ్ళు. చాలా బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిది. ఎవరైనా వెయిట్ లాస్ లావుగా ఉండేవాళ్ళు తగ్గాలి అనుకునే వాళ్ళు ఈ vulava charu తాగని వెంటనే తగ్గుతారు. చాలామంది హెల్త్ కూడా చాలా మంచిది ఈ ఉలవలు అనేటి. ఇప్పుడైతే నేను vulava charu ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తాను ఈ వీడియోలో, చూసేయండి. చూసే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ముందుగా ఇవి కనీసం ఒక 5 గంటల సేపు అన్నా నానివ్వాలి. ఇట్లా మనము ఆఫ్టర్నూన్ నానబెట్టుకున్నా కానీ ఇట్లా నైట్కి vulava charu చేసుకోవచ్చు. లేదంటే పొద్దున్నే నానబెట్టుకొని ఇట్లా ఆఫ్టర్నూన్కి vulava charu అయినా చేసుకోవచ్చు. కనీసం 5 గంటలైనా నాననివ్వాలి ఈ ఉలవలు అనేటి. ఇట్లా నానిన తర్వాత శుభ్రంగా వాష్ చేసుకొని నానబెట్టుకు కొంచెం మంచినీళ్ళు వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. ఆ తర్వాత ఆ వాటరు ఆ ఉలవలు కుక్కర్లో వేసుకొని కనీసం ఒక 5-6 విజిల్స్ అయినా రానివ్వాలి. అప్పుడు వచ్చిన తర్వాత ఆ ఉలవలు ఇవి నీళ్ళు ఇవన్నీ ఉంటాయి కదా, అవి మనము పక్కన సపరేట్గా పెట్టుకోవాలి. ఉలవలు సపరేట్గా, ఆ వాటర్ అనేటివి ఉడికించుకునే వాటర్ ఉంటాయి కదా, అవి నీళ్ళు కూడా పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు మనం ఒక చిన్న మిక్సీ జార్లో ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను మిరియాలు వేసుకొని ఈ విధంగా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. వెల్లుల్లిపాయలు ఒక 4 వేసుకొని ఈ విధంగా అయితే గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే పోపు అయితే పెట్టుకుందాం. ఒకటి స్టవ్ వెలిగించుకొని పాత్ర అయితే పెట్టుకొని అందులో 3 స్పూన్లు అయితే ఆయిల్ అనేది వేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది కాస్త బాగా వేడెక్కాలి. ఈ ఆయిల్ మనకు కాస్త బాగా వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ అయితే పోపు దినుసులు వేసుకోవాలి. ఈ పోపు దినుసులు కాస్త బాగా వేగనివ్వాలి. ఇట్లా వేగిన తర్వాత 2 ఎండుమిర్చి ఇలా తుంచి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు గుడక వేసుకోవాలి. కాస్త బాగా వేగనివ్వాలి. ఇట్లా కాస్త లో ఫ్లేమ్లో పెట్టుకొని కాస్త పోపు అనేది కాస్త బాగా వేగనివ్వాలి. ఇందులో ఒక చిన్న సైజు టమోటా అయితే వేసుకోవాలి. ఎందుకంటే మనం కొంచెం నిమ్మకాయ సైజు అంత చింతపండు నానబెట్టుకున్నాం కాబట్టి మళ్ళీ ఎక్కువగా టమోటాలు వద్దు, మళ్ళీ ఎక్కువగా పులుపు ఉంటే బాగుండదు. అందుకని చిన్న సైజు టమోటా ఉంటే తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కల్లుప్పు వేసుకోవాలి. మనము ఆల్రెడీ ఉలవలు ఉడికేటప్పుడు కొంచెం కల్లుప్పు వేసి ఉడకబెట్టుకున్నాం కాబట్టి కొంచెం తగ్గించి వేసుకోవాలి. లాస్ట్లో కావాలనుకుంటే చూసి వేసుకుందాము.
కొంచెం కల్లుప్పు వేసుకొని ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. పసుపు గుడక వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఈ విధంగా కొంచెం బాగా టమోటాలు అనేటివి మెత్తగా ఉడకాలి. కొంచెం బాగా ఉడికిన తర్వాత మనము గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా మిరియాల పౌడరు, అది అయితే వేసుకోవాలి. టమోటాలు ఉడికిన తర్వాత వేసుకోవాలి. ఇట్లా ఈ పౌడర్ అంతా వేసుకున్నాక, మిరియాల పౌడర్ అంతా వేసుకున్నాక కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఈ విధంగా మనము బాగా మిక్స్ చేసి ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం మనము చింతపండు అయితే నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండు రసం అయితే వేసుకోవాలి. ఆ చింతపండు రసం వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము ఉడకబెట్టుకున్నాం కదా ఉలవలు సపరేట్గా, ఈ వాటర్ కూడా సపరేట్గా అనేటివి అవి కూడా ఇప్పుడు ఈ ఇట్లా పాత్రలో వేసుకొని బాగా కలిపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఉలవలు కాస్త మిక్సీ అయితే పట్టుకుందాం. ఇవి ఉలవలు మేము కాస్త ఉడకబెట్టుకుని కొందరు పిల్లలు అయితే మా పిల్లలు కాస్త గుగ్గులు అయితే తినేసినారు. ఇవి కాస్త కొద్దిగా ఉంటే ఈ ఉలవల చారు అయితే చేస్తున్నాను. ఇంకా ఉలవలు వేసుకొని మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసుకొని కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి మనము. ఇంకా ఎక్కువగా ఉలవలు ఉన్నా కూడా ఇలా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి బెల్లం వేసుకొని దంచుకొని తినండి, ఉలవలు చాలా బాగుంటుంది. కొంతమంది చక్కెర వేసుకొని తింటారు, ఇట్లా గుగ్గుళ్ళు పోపు పెట్టుకొని గుగ్గులైనా తింటారు. ఇంకపోతే ఈ ఉలవలు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడైతే ఈ పాత్రలో వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇంకొంచెం వాటర్ కూడా వేసుకోవాలి. ఇంకా ఇది పులుపు అనేది మీ ఇష్టము, కొంచెం ఎక్కువగా ఉంటే బాగుంటుంది అనుకుంటే, తక్కువగా ఉంటే బాగుంటుంది అది కొంచెం చూసి వేసుకోండి. ఎక్కువగా మేము కొంచెం మీడియంగానే వేసుకుంటాం, పులుపు మరీ ఎక్కువగా వేసుకోలేము. మాకు అంత పులుపు ఎక్కువగా ఉంటే ఇష్టం ఉండదు, అందుకని తక్కువగానే వేసుకున్నాను నేను. ఇంకా వాటర్ వచ్చేసి మాత్రమైతే వేసుకున్నాను.
పులుపు ఎక్కువగా అనిపిస్తే కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలి. తక్కువగా అనిపిస్తే సరిపోతుంది మనకు. తక్కువగా ఉంటేనే, కొంచెం మీడియంగా ఉంటేనే బాగుంటుంది. ఎక్కువగా పులుపు ఉంటే తినలేము. ఇంకా పోతే ఇట్లా మనము ఉలవల చారు అనేది ఈ విధంగా ఉంటుంది. అది ఉలవలు మనం మిక్సీ పట్టుకున్నాం కదా, అది కాస్త బాగా వేసిన తర్వాత ఈ ఉలవలు చారు అనేది కాస్త బాగా కెళ్ళనివ్వాలి. అటు కెళ్ళిన తర్వాత ఇంకా మనము స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన అయితే పెట్టేసుకోవడం. ఇంకా అంతేనండి, ఉలవల చారు అంటే ఈ విధంగా అయితే ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఈ ఉలవల చారు వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఓకేనా? మీరు కూడా ట్రై.